సంకల్పం బలంగా ఉంటే, కష్టపడి పనిచేయటం మరియు ధైర్యం తోడైతే గమ్యానికి చేరే దారి సులభమవుతుంది. విజయానికి విజయవంతమైన కథ రాయబడుతుంది. ఇది జార్ఖండ్ రాష్ట్రం గడ్వా జిల్లా మార్వానీ గ్రామానికి చెందిన సుష్మాదేవి గారి కథ. ఆమె రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేనులో ప్రారంభమైన పశుసంవర్ధక శాఖ పథకాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కేవలం రెండు ఆవులతో తన డైరీ ఫారం ప్రయాణాన్ని ప్రారంభించిన ఆమె నేడు వాటి సంఖ్యను యాభైకి పెంచుకున్నారు. ప్రస్తుతం ఆమె ప్రతిరోజూ మూడు వందల లీటర్ల పాలు, రోజుకు ఇరవై కిలోల పన్నీర్ మరియు ఖోయా ఉత్పత్తి చేస్తున్నారు. అంతేకాక ప్రతి నెల రెండు వేల ఐదు వందల కిలోల వర్మీ కంపోస్ట్ను కూడా తయారు చేస్తున్నారు. పది ఎకరాల్లో పచ్చిమేత సాగు చేయటం ద్వారా ఆమె ఆర్థికంగా మరింత బలపడుతున్నారు. అలాగే గృహ అవసరాల కోసం బయోగ్యాస్ను కూడా స్వయంగా ఉత్పత్తి చేస్తున్నారు. డైరీని విజయవంతమైన వ్యాపారంగా మార్చి ఈ మహిళ మహిళా సాధికారతకు ఒక ఉదాహరణగా నిలిచి జిల్లాలో మాత్రమే కాకుండా దేశమంతటికీ ఆదర్శంగా మరియు ప్రేరణగా మారింది. అంతేకాదు, ఆత్మనిర్భర్ భారత్ మిషన్లో కూడా ఆమె ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నారు.